మీరు ఆత్మపూర్ణులు కాలేదా? మోషేకి వచ్చిన ఆత్మ మీకు వద్దా? మీ చేతులకు దేవుని శక్తి వద్దా? మీ కాళ్ళకు దేవుని బలం వద్దా? ఎవరు సంపూర్ణంగా చేతులు ఎత్తుతారో ఒక మాట నేను చెప్పగలనా? ఎవరైతే దేవునిలో సంపూర్ణమవుతారో వాళ్ళు మాత్రమే సంపూర్ణంగా హృదయపూర్వకంగా దేవునికి చేతులు ఎత్తుతారు. హల్లెలూయా. ఎక్కడే కానీ మడత ముడత ఉండకూడదు. దేవునికి మనం రెండు చేతులెత్తి ఆకాశం వైపును చూసినప్పుడు దేవదూతలు నిన్ను తొంగి చూస్తారు. హల్లెలూయా. ఆరాధించు వారము ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించాలి.